నామస్మరణ కంటే మరొకటి లేదు అని చెప్పినారు. నామస్మరణాదన్యోపాయం నహి పశ్యామి భవతరణే రామహరే కృష్ణహరే తవ నామ వదామి సదా నృహరే అని. ఇది ఆదిశంకరుల మాట. కలియుగంలో నామస్మరణను మించినటువంటిది లేదు. నామ సంకీర్తనం యస్య సర్వ పాప ప్రణాశనం అన్నారు. ఎక్కడ నామ సంకీర్తనం జరుగుతుందో అక్కడ సమస్త పాపాలు పటాపంచలైపోతాయట. మనోమాలిన్యాలన్నీ తొలగించే పరమ పవిత్రమైనటువంటి ఒక శక్తి దేనికి ఉన్నది అంటే ఒక్క భగవన్ నామానికే ఉన్నది. అందుకొరకే భగవన్ నామాన్ని మించింది లేదు. అది కేవలం భగవన్ నామాన్ని పలకడం పుణ్యమైతే పలికించడం మహాపుణ్యమన్నారు. అది ఒక్క భజనలోనే మనకు ఇటువంటి అవకాశం చేకూరుతుంది. అందుకొరకే భజన బ్రహ్మానంద సహోదరమైనటువంటిది అంటారు. ఒక బ్రహ్మానందాన్ని కలిగించి అందరినీ పరవశింపజేసి పారవశ్యాన్ని కలిగించే ఒక అపూర్వ దివ్య శక్తి కేవలం భజనలోనే ఉన్నది. ఇల్లు మరచి ఒళ్ళు మరచి సర్వాన్ని మరచి భగవన్ నామంలో తల్లీనమై పారవశ్యం చెందే ఒక పరమ పవిత్ర దివ్య శక్తి కేవలం హరినామానికే ఉన్నది, భగవంతుని నామానికే ఉన్నది. అందుకొరకే మనం అంటారు, రామ అనేటువంటి నామాన్ని ఒక్కసారి పలికితే లోన ఉన్న సమస్త పాపాలు బహిర్గతమవుతాయట. రాశబ్దోచ్చారణ మాత్రేన నిర్యాంతి పాతక, దేహంలో ఉన్న సమస్త పాపాలన్నీ బయటికి వెళ్తాయట. మళ్ళీ మకారం పలికితే పునఃప్రవేశ బీజాశు మకారస్తు కవాటవత్ అన్నారు. రా అన్నప్పుడు నోరు తెరుస్తాం, లోన ఉన్న పాపాలన్నీ బహిర్గతం అవుతాయట. మళ్ళీ మా అన్నప్పుడు రెండు పెదవులు మూస్తాం. మనకు 5 అక్షరాలున్నాయి, పెదవుల సహాయం లేకుండా పలకడానికి వీలు లేనివి. పాప బాబ్బా మా, ఇవి పెదవులు కలపకుండా మనం పలకలేం, ఎవరు పలకలేరు. అందుకొరకే మా అన్న మాత్రం చేత పెదవులు మూసుకుంటాయి. లోని పాపాలన్నీ బహిర్గతమైన తర్వాత పెదవులు మూసుకొని తిరిగి పాపాలు ప్రవేశింపజేయకుండా, లోన ప్రవేశింపజేయకుండా ఆ పెదవులు మూసివేస్తాయట. ఒక్కసారి రామనామం పలికితే శివకేశవులిద్దరినీ స్మరించిన మహత్తర పుణ్యఫలం చేకూరుతుంది. అందుకొరకే భగవన్ నామం అపూర్వమైనటువంటిది. ఒకసారి భోజరాజు తన సభలో ఒక ప్రకటన చేసినాడట, మోక్షానికి ఎవ్వరు వెళుతారు అంటే భోజరాజు ఆస్థానంలో నవరత్నాలు అనేటువంటి ఒక గొప్ప ఉద్దండ పండిత ప్రకాండులు ఉండేవాళ్ళు, కవి పండితులు ఉండేవాళ్ళు. చాలా గొప్పవాడు, అక్షర లక్షలిచ్చేవాడని ఒక కవిత్వంలో ఒక్క రసాత్మకమైన వాక్యం పలికితే పరవశించిపోయి అక్షర లక్షలిచ్చేవాడనే పేరు ఒక్క భోజరాజుకే ఉన్నది. అందుకొరకే ఎంతో మంది కవులు పండితులు భోజరాజును ఆశ్రయించి ఆయన యొక్క ఆ ఆదరణను పొంది ఎంతో గొప్ప వాళ్ళుగా మారినారట. అందుకొరకే ఎవరు మోక్షానికి వెళుతారు అంటే ఒకరు చెప్పినారు, ఒకరు భక్తి ద్వారా మోక్షానికి వెళుతారు, ఒకరు జ్ఞానం ద్వారా వెళుతారు, అనేక అనేక వ్రతాలు జపాలు తపాల వల్ల మోక్షానికి వెళుతారు. ఇవన్నీ చెప్పితే కాళిదాసు లేచి నేను పోతే పోవచ్చు అన్నాడట. అంటే అందరికి ఆశ్చర్యం అయిందట, నేను పోతే వీడొక్కడే పోతాడా, ఇంత గర్వంగా చెప్తున్నాడు అంటే. అందులోని అర్థం ఏమిటంటే నేను అనేది అహం, అహం పోతే ఎవడైనా పోవచ్చు అన్నాడు. నేను పోతానని చెప్పట్లేదు, దీన్ని మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. నేను పోతే ఎవడైనా పోవచ్చు మోక్షానికి. అహం అన్నింటికి ప్రతిబంధకమైనటువంటిది. అన్ని బంధాలలో అహంకార మమకారాలే సమస్తమైన బంధాలకు కారణం అంటారు. అహం అంటే నేను, మమ అంటే నాది. నేను నాది అనేది పోతే ఎవరైనా మోక్షం పొందొచ్చు. ఈ రెండే మనకు ప్రతిబంధకాలు. ఈ లోకంలోని బంధువులందరినీ, శారీరక బంధువులందరినీ బంధువులు అనద్దట. ఎవరు బంధువులంటే భగవద్ బంధువులే నిజమైనటువంటి బంధువులు, ఆత్మ బంధువులే యథార్థమైనటువంటి బంధువులు. మనకు ఈ అనుబంధం ఏమిటి అంటే అన్ని బంధాలు అశాశ్వతమే, ఒక్క కేవలం భగవంతునితో ఉన్న బంధమే శాశ్వతమైనది అన్నారు. ఏది నిత్యమో, ఏది సత్యమో, ఏది శాశ్వతమో దాన్ని తెలుసుకోవడానికి మానవ జన్మ వచ్చింది. అందుకొరకే అత్యంత దుర్లభమైనది అన్నారు. జంతూనాం నరజన్మ దుర్లభం. ఇటువంటి దుర్లభమైన మానవ జన్మను పొంది ఎవడు వ్యర్థంగా గడిపి వేస్తున్నాడు, వృథాగా కాలాన్ని గడిపి వేస్తున్నాడు, అతడు నిజంగా మూఢుడు అన్నారు. అజ్ఞాని అంటే ఎవరిని అనడానికి వీలు లేదు. కాలాన్ని వృథాగా గడిపి వేసేవాడు, వ్యర్థమైన ప్రలాపాలు పలికేవాడు, అనవసరమైన అల్పసారం కలిగిన అనేకమైన విషయాలను చర్చించేవాడు నిజంగా అజ్ఞాని. జ్ఞానం అంటే కేవలం భగవంతుని గురించి, ప్రపంచానికి సారం పరమాత్మ. అందుకొరకే పరమాత్మని కథలు వినడం కంటే, తెలుసుకోవడం కంటే మరొక్క సారభూతమైనటువంటిది మరేదీ లేదు అని మనకు భాగవతం చెబుతుంది. భాగవతంలో చెప్పుతారు ఏమిటి అంటే కథాసారం మమ కర్ణ రసాయనం అంటాడు. ఏమిటంటే అనేకమైన ఈ లోకంలోని వ్యర్థమైనటువంటి కథలు విన్నాం, కుచితమైన కథలు విన్నాం, లౌకికమైన కథలు విన్నాం. ఇవన్నీ ఏమీ లేవు, అల్పసారం కలిగినవి, అజ్ఞానంలో ముంచేవి. అందుకొరకే కథాసారం కావాలి. ఆ సారభూతమైనది హరికథ, భగవంతుని కథే. భగవంతుని గురించి తెలుసుకోవడమే యథార్థమైనటువంటి జ్ఞానం. యత్ జ్ఞాత్వా భూయో అన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే అని మనం ఇంతకు ముందే భగవద్గీతలో చదివినాం. ఏది తెలుసుకుంటే మరేది తెలుసుకోవలసిన అవసరం లేదు, దాన్ని తెలుసుకోవాలి అన్నారు. దాని కొరకే మానవ జన్మ ఏర్పడింది. ఈ జన్మ మరి చరితార్థం చేయాలంటే నిరంతరం భగవద్భక్తి పరాయణులై ఇప్పటిలాగా భగవంతుని నామాన్ని కలికాలంలో నామం పలకడం కంటే మరొక్కటి లేదు. అది ఒక సత్సంగంలోనే లభిస్తుంది. సత్సంగంలో భక్తులందరూ గూర్చి ఒక్కసారి భగవంతాని ఒక్క భగవంతుని దివ్య నామాన్ని ఆర్తితో ప్రార్థిస్తే భగవంతుడు కదలి వస్తాడట. మద్భక్త ఎత్ర గాయంతి తత్ర తిష్టామి నారద అంటాడు. నేను ఉండే పక్కా అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ భగవంతుని భక్తుని హృదయంలో ఉంటా, భగవన్ నామం పలికే చోట ఉంటా, నేను మరెక్కడా ఉండా. నాహం వసామి వైకుంఠే నా యోగి హృదయేరవౌ అంటాడు. నేను వైకుంఠంలో ఉండను, యోగుల హృదయాలలో ఉండను. మద్భక్త ఎత్ర గాయంతి అంటే ఎక్కడ నా భక్తులు పరవశించి తన్మయత్వంతో పాడుతూ ఉంటారు, సర్వాన్ని మరిచిపోయి తల్లీన హృదయాలలో నేను ఉంటాను అని సాక్షాత్తు భగవంతుడు చెప్పిన మాట. అందుకొరకే భగవన్ నామం అన్నింటికంటే గొప్పది. నామంతోని ఆ నామ బ్రహ్మాన్ని పట్టుకుంటే అది నాద బ్రహ్మంలా చేరి అది పరబ్రహ్మంలోకి చేరుకుని తీసుకుని వెళుతుంది. అటువంటి గొప్ప శక్తి ఒక్క నామానికి ఉన్నది. భగవన్ నామాన్ని మించినటువంటిది లేదు. భగవన్ నామాన్ని ఇప్పుడు భక్తితో ఆర్తితో ఎవరైతే ప్రార్థిస్తారో వాళ్లకు తప్పకుండా భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. ఈ లోకంలో ఏది సాధించినా భగవంతుని యొక్క అపారమైన అనుగ్రహంతోనే సాధిస్తాం, లేకపోతే మనం ఏమీ చేయలేం. అటువంటి పరమ పవిత్రమైన మరి భగవన్ నామాన్ని ఈనాడు ఈ సత్సంగంలో ఇంతమంది భక్తులు ఆర్తితో భగవంతుని ప్రార్థించే ఒక స్వర్ణావకాశం, ఒక అపూర్వమైనటువంటి, లేకపోతే బయటికి వెళ్ళితే ఎటువంటి వ్యక్తులు కలిస్తే అటువంటి సంభాషణ వస్తుంది అంటారు. ఇద్దరు రాజకీయ నాయకులు కలిస్తే వాడు రాజకీయ విషయాలను మాట్లాడుకుంటాడు, ఇద్దరు వ్యాపారులు కలిస్తే వాడు వ్యాపారానికి సంబంధించిన అంశాలు మాట్లాడుకుంటారు. అందుకొరకే వ్యక్తులు ఏ విధమైనటువంటి భావన కలిగిన వాళ్ళు కలిస్తే అటువంటి సంభాషణే సాగిపోతుంది. భక్తులందరూ ఒక్క చేరితే భగవన్ నామాన్ని, భగవంతుని గురించిన చర్చలే మనకు వస్తుంటాయి. అటువంటి పరమ పవిత్రమైన ఈ పవిత్రమైన ఈ ప్రణవ ఆశ్రమంలో, ఈ శ్రీకృష్ణ మందిరంలో, ఈ ఏకాదశి పర్వదినాన ఈయన ఇంత గొప్పనైనటువంటి భగవన్నామ సంకీర్తనతో మరి అనేకమైనటువంటి అంశాలతో భగవద్గీతలోని ఒక 3 అధ్యాయాలు మనం పారాయణం చేసి, విష్ణు సహస్రనామం పారాయణం చేసి ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి దీని ఫలం చేకూరుతుంది. ఇటువంటి స్వర్ణావకాశాన్ని కల్పించిన పూజ్య స్వామీజీ పాదాలకు నమస్కరిస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.
ఆకర్షణ కావడానికి చాలా టైం పట్టింది అక్కడ వాడు, చాలా సమయం పట్టింది. తద్వారా ఏమైంది, త్రేతాయుగానికి వచ్చింది. వచ్చినాక ధర్మాచరణ చేయాలి. త్రేతాయుగం రాముడు ధర్మానికి ప్రతీక.
అది ఆ త్రేతాయుగంలో కూడా లక్షల సంవత్సరాలే ఉన్నాయి. ఆయు ప్రమాణం కూడా ఇప్పుడు రాముడు ఏంటి పట్టాభిషేకం అయినాక 10,000 ఏళ్ళు పరిపాలించిందని అంటారు. దశరథుడు ఏంటి సుమారు ఆయన 50,000 ఏళ్ళు జీవించిండు అని అంటారు. 50,000 ఏంది, మనం 50 ఏళ్ళకి అయిపోతుంది మన పని. ధర్మాచరణ ఉంది ఆ త్రేతాయుగం. క్రమేణా ఈ ప్రకృతి వాసనలకు దాంట్లో కూడా లోబడి ఆ ధర్మాన్ని విస్మరించి అధర్మానికి గురై ఏంటిది ఆ యొక్క యుగాన్నే తినేసిన వారు. ధర్మం ఎప్పుడైతే నశిస్తుందో యుగ సమాప్తం. ద్వాపర యుగంలో ధ్యానం ఉంది, ధ్యానం చేసేది కానీ చేయక వాళ్ళు కూడా ఈ ఏంటిది ఈ అధర్మానికి లోబడి చూడండి, నీది నాకే నాది నాకే అనే స్థితికి వచ్చేసింది. ఏది ఎవరు?
పాండవులు, అది కౌరవులు.
కౌరవులు. వాడు ఒక సూది మొనంతా కూడా చేయనబట్టి అంటే నీది నాకే నాది నాకే. అదే వరకు అది ధ్యాన మార్గం అనేది లోపించి వాళ్ళు ఇంకా మరి భ్రష్టులై ఆ యుగం కూడా తొందరనే అయిపోయింది.